వాగర్థా సంప్త వాగ ప్రతిపత్త జగతత్తర వందే పార్వతే సదాస్ భా శనిపరాచార్య మాధ్యమాన్ అస్మదాచార్య పరిమితం వందే గురు పరంపరా ఆదిత్యాయ సోమాయ మంగళాయ పుధాశుక్రశని రాఘవే కేవవే శృంగేర పీఠాదిపదులకి కంచపీఠాదిపతులకి నమస్కారం చేసుకుంటు కార్యక్రమాన్ని ప్రారంభితా ఆదిత్యాయ సోమాయ మంగళాయ గురుశుక్ర శ్రీని బహస్త రాహవే పేదలైన శృంగేరి జిల్లా కంచె పీఠాధిపతులకి నమస్కారం తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రోజున మనము నవంబర్ పదహారవ తారీఖు రోజు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా వారసు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా అనగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారు అలాగే ఆందోళనతో కూడుకున్నటువంటి రోజులు ఎప్పుడు ఉంటాయి ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం నవంబర్ పదహారు తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కేతుగ్రహం సై నవంబర్ పదహారు తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం రాశిలోని కేతువు సప్తమ రాహువు అలాగే షష్ఠం ముందు శని వక్రీ వక్రత్యాగము స్థానం ముందు గురువు వక్రీకరించి ఉండడం లాభస్థానం ముందు కుజుడు అలాగే తృతీయ స్థానం రవి బుధ మరియు చతుర్స్థానంలో శుక్రుడు నెలస్ చూసినట్లయితే గ్రహ గతులు అనుకూలంగా ఉన్నాయి గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నాయి గతిదేవ సంచారం ఎందుకనంటే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు గోచరం అవుతున్నాయి ఒక్క గురుబలం తప్ప అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మీరు ఏదైతే ప్రణాళిక పెట్టుకుంటారో ఆ ప్రణాళికని మీరు ముందర వేసే ప్రయత్నం చేయండి ఆ అద్భుతమైనటువంటి సమయం ఈ యొక్క కన్యా రాశి వారికి గోచరంగా అనుకూలంగా ఉండే సమయాలు ఎక్కువగా ఉన్నాయి ఉన్న పదిహేను రోజుల్లో తొమ్మిది రోజుల పాటు మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయము మరియు తృతీయముందు రవి చతుర్థ శుక్రుడు షష్ఠముందు శని వక్రీకరించి ఉండడం ఆ శని త్యాగం చేయడం లాభస్థానం వందు కుజుడు స్తంభించుకునే జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఉండడం ఈ కారణం చేత గోల్డెన్ టైం అనేటిది కన్యా రాశి వారికి ప్రారంభమైంది కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మీ మీ ప్రణాళికలు ఏవైతే పెండింగ్లో ఉండి చేసుకోవాలని అనుకుంటారో ఆ పనులకి శ్రీకారం చుట్టండి మీరు ఏదైతే కొత్త పనులు శ్రీకారం చుట్టారో ఇది అనుకూలమైన సమయం మంచి యోగ స్థానంలో ఉంటారని చెప్పొచ్చు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి నూతన ప్రాజెక్టులు రావడం తద్వారా ప్రాజెక్టులు అన్ని కూడా మీకు భవిష్యత్తులో లాభదాయకంగా ఉండడం ఏజెంట్స్ కూడాను మీరు అనుకున్న తడవుగా మీ యొక్క మాటకి కట్టుబడి అన్ని కూడా ప్లాట్లన్నీ చూడము సేలబం అనేది జరుగుతుంది ముఖ్యంగా రైతులు ఏదైతే పంట వేస్తారో దిగుబడి వచ్చే సమయానికి మీకు అధిక లాభాలు కలుగుతాయి ఇక ముఖ్యంగా ఉద్యోగ నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది ప్రమోషన్లు ఉంటాయి బదిలీల కోసం చేసే ప్రయత్నాలు మీకు సానుకూల ఫలితాలు ఇస్తాయి ఇక అన్నిటికంటే వివాహం కాని యువతి యువకులకి చక్కగా వివాహ సంబంధాలు గోచరం అవుతున్నాయి ఇక మీరు ఇప్పటివరకు ఏవన్నీ చూసి భయపడి ఉన్నారో వారే మీకు తాలగొచ్చుతారు అలాగే శత్రుడు జయము కలుగుతుంది మీ మాటలు తిరుగు ఉండదు ఇన్ని రకాలైనటువంటి శుభపరితాలు భోచనమవుతున్నాయి ఎక్కడో ఒక చోట నచ్చపెడతాను అదే గురువు రూపంలో గురువు నామో స్థానంలో ఉన్నప్పటికీ కూడా వక్రీత్వించినటువంటి ప్రభావం చేత అక్కడ భోజనం చేసే అవకాశము అలాగే అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉండడము అలాగే ఇంకా చెప్పాలి అంటే దైవాంగ్రము లేకపోవడం వలన సమస్యలు అవుతాయి సమస్యలు అవుతాయి కానీ అవి ఆలస్యంగా పూర్తవుతాయి కాబట్టి ఒకంత పనుల వల్లనే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఏ ఏ వ్యాపారస్తులు ఇబ్బందులు పడతారంటే ఫుడ్కి సంబంధించిన వ్యాపారస్తులు అలాగే హోటల్ రెస్టారెంట్ బిజినెస్ రంగంలో ఉన్నవాళ్ళు అలాగే ముఖ్యంగా విద్యాలయాలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనేవాళ్ళు జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు బంగారు వ్యాపారస్తులు వీళ్ళకి చాలా వరకు సమస్య ఉంటుంది అనుకున్న పనులు అంతే తప్ప మిగతా అన్ని రంగాల్లో మంచిది లాయర్లకి అద్భుతమైనటువంటి మీకు గోల్డ్ మైండ్ సెట్ దొరుకుతాయని చెప్పవచ్చు ఇక చెప్పాలంటే కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి యోగ కాలం ఒక గురుగ్రహం మీ గ్రహంగా లేకపోవడం వలన కొన్ని సమస్యలు నేర్పించాయి కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి ఎట్టి దైవానుగ్రహాన్ని అందరికీ అందించాలని సదు జాతక నిత్యాకలు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్యలకి మరియు వృషభ సింహతుల జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై నవంబర్ పదిహేనవ తారీఖు రోజున కార్తీక హోదం సందర్భంగా ఈశ్వరుడు త్రిపురానికి సంబంధించిన క్షేత్రం త్రిపురాంతకం అతి త్రిపురాంతకంలో సర్వదోష నివారణ పూజలు హోమాలు పదిహేడు పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది అలాగే తండ్రి వైపు ఆరు తరాలు తల్లి వైపు మూడు తరాల్లో ఏవైనా దుర్మార్ణారోగ్యంగా ఉన్నట్లయితే వారిని పితృదోషం అంటారు ఎట్టి పితృదోషం అనగా రోడ్ యాక్సిడెంట్ ఫైవ్ యాక్సిడెంట్ సూసైడ్ అంటే నదులు బాబు ఇక్కడ చనిపోవడం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం లివర్ కిడ్నీ ఫెయిర్ క్యాన్సర్తో చనిపోవడం అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఇవన్నీ పితృదోషాలు వీటి వలన కుటుంబంలో ప్రశాంతత ఉండదు ఎదుగుదల అంతకంటే ఉండదు పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవడం సంతానం కలగకపోవడం లేదా అనుకున్నది సాధించలేకపోవడం అనేది జరుగుతుంది ఈ యొక్క పితృదోష నివారణార్థమే ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున గోకర్ణంలో పీఠు మాల్ ధ్వర్యంలో పితృదోష నివారణ పూజలు జరిపించడం జరుగుతుంది కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు వీటి వివరాల కోసం కార్యక్రమం కాంట్రాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇక నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ యొక్క కన్యా రాశి వారికి ఆదాయం ఖర్చులు ఏ విధంగా ఉంటాయి ప్రశాంతత ఎక్కువ ఉంటుంది అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకున్నాం పదహారు పదిహేడు తారీఖుల్లో సంతానంతో విభేదాలు కానీ సంతానం సమస్యలు ఖర్చులు కానీ పెరుగుతాయి సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి అలాగే ఎన్నాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పెరుగిద్దిగా వస్తున్నటువంటి వారసత్వాలకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి లీగల్ అన్ని కూడాను మీకు కొంత సానుకూలంగా చెప్పవచ్చు ఇక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించడం అలాగే అధికారుల అధికారుల అనుగ్రహంతో ఉద్యోగస్తులకి ప్రమోషన్లు జరగడం కోరుతున్న తప్ప బదిలీలకు సంబంధించిన ప్రయత్నాలు జరుగుతాయి ఇక ఇరవై మూడు ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖుల్లో అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి మాత్రం అనుకూలంగా ఉండే సమయంలో చెప్పవచ్చు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి మానసిక ప్రశాంతత లోపిస్తుంది జిగ్జాగ్ లాగా అనిపిస్తుంది ఏ పని ఎందుకు చేస్తున్నామో తెలియని పరిస్థితి ఈ ఇరవై మూడు ఇరవై నాలుగులో గోచరమవుతుంది ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో పెండింగ్ లో ఉన్నటువంటి పనులు చేసుకుంటారు నిధులు వినోదాలు కుటుంబ సభ్యులు విధులతో పాల్పంచుకుంటారు ఒక బాధ్యత తీర్చుకున్నామనే సంతోషంతో ఈ మూడు రోజులు పెడతామని చెప్పొచ్చు ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో కుటుంబంలో వ్యక్తుల మధ్య బాణ వచ్చే అవకాశం ఉంటుంది సమస్యలు అధికంగా ఉంటాయి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కంటికి పంటికి సంబంధించిన సమస్యలతో బాధపడతారు ఇక ముప్పై తారీఖు రోజుల్లో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు రాని బాక్యలు కూడా వసూలవుతాయి ఇవన్నీ యొక్క కన్యా రాశి వారికి గోచార రీత్యా వస్తున్నట్టు పెడతారు మీ యొక్క దీనికి విభిన్నంగా ఇంకా సమస్యలు ఇంకా ఎక్కువగా మిమ్మల్ని బాధిస్తున్నాయంటే మీరు జన్మించిన సమయానికి ఉన్నటువంటి జన్మ కుండలి రీత్యా ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావం దగ్గరలోని మంచి ఉపాసనా పరులైన జ్యోతిష్యంకా సంప్రదించినట్లయితే వారి సలహాల సూచనలు పాటించి నిర్ణయ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు ఇక ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారు ప్రతిరోజు దత్తాశ్రకము అలాగే ప్రతిరోజు శివాలయ సందర్శన చేసుకుంటే ఆ గురుగ్రహ ప్రభావంలో వచ్చే సమస్యలు కూడా పరిశ్రమని ఆనందంగా జీవిస్తారని తెలియజేసుకుంటూ సర్వం శ్రీశ్వర